ఖాస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ గఫార్. ఈరోజు మనం ప్రముఖ బ్రెజిల్ రచయిత పాలో కొల్హో రచించిన the alchemist అనే నవల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ నవల ప్రపంచవ్యాప్తంగా ఎనభై భాషల్లో అనువదించబడి ఎనభై ఐదు మిలియన్ల కాపీలు అమ్ముడుపోవడం ఒక చరిత్ర. ఈ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నవలను పరుసవేది అనే పేరుతో ప్రముఖ రచయిత గన్నేపూడి రాధాకృష్ణమూర్తి గారు అనువదించారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ నవలను ప్రముఖ కథ, నవల, టీవీ, సినీ రచయిత, కాలమిస్టు పి చంద్రశేఖర్ ఆజాద్ గారు పరిచయం చేస్తారు. నమస్కారం అండి ఆజాద్ గారు. ఆజాద్ గారు, మా ప్రేక్షకుల కోసం పరుసవేది నవలను పరిచయం చేస్తారని.
నమస్కారం అండి. ముందుగా కాస్ టీవీ ప్రేక్షకులకు అలాగే మా సోదర రచయిత భయ్య అబ్దుల్లా గారికి నమస్కారం. మన గఫార్ చెప్పినట్లు పాలో కొల్హో రచించినటువంటి the alchemist నవల వెనకాల జరిగినటువంటి కొన్ని విషయాలు మీకు చెప్పాలి. ఆయన మాటల్లోనే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మా స్వదేశం బ్రెజిల్లో the alchemist ప్రచురణ జరిగినప్పుడు ఎవరూ గమనించలేదు. ఆ పుస్తకం విడుదలైన మొదటి వారం ఒక్క పుస్తకం మాత్రం అమ్ముడుపోయింది. మరో కాపీ అమ్మటానికి ఆరు నెలలు పట్టింది. అది కూడా మొదటిగా ఉన్న వ్యక్తి ఆ పుస్తకాన్ని కొన్నాడు. సంవత్సరం తిరిగేసరికి ఈ పుస్తకంలో పసలేదని ప్రచురణకర్త కాంట్రాక్ట్ రద్దు చేసుకుని నా పుస్తకం నాకు ఇచ్చారు. అప్పటికి నా వయసు నలభై ఒక్క సంవత్సరాలు. ఇది పాలో కొల్హో చెప్పింది. అయినా అతని విశ్వాసం సడలలేదు సడలలేదు. అందులో ఉన్నది నేనే, నా మనసు, నా ఆత్మ అందులోనే ఉన్నాయి. ఈ పుస్తకం నా సజీవ జీవనానికి ప్రతికృతి. గుప్తనిధుల వేటలో రమణీయమైన అద్భుత స్థలాన్ని కలగంటూ ఓ వ్యక్తి బయలుదేరతాడు. ఇది ఈ నవలకు చెందిన బీజం. పాలో కొల్హో అంటాడు, మీరు ఏదైనా కావాలనుకుంటే మీకు సాయపడటానికి ఈ విశ్వమంతా ఏకమవుతుంది. ఇది మనం కొత్తగా రాస్తున్న వాళ్ళకి కానీ, సీనియర్ రచయితలకు కానీ, రచయితలకు కానీ చాలా ప్రేరణ కలిగించే విషయం. ఏదైనా కానీ మనం ఏదైనా రచన చేసినప్పుడు ఆ గాఢత మనలో ఉంటే, ఆ హృదయం మనలో ఉంటే ఏదో ఒక ఈయన అన్నట్టు పాలో అదే కావాలంటే మీకు సహాయపడటానికి విశ్వం అంతా, విశ్వం కాకపోయినా అనేక మంది ఈ అనేక మంది మనకి సహకరించడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకో పబ్లిషరు అతనికి ఇంకో అవకాశం ఇచ్చారు. ఆ పుస్తకం ఎనభై ఐదు ఎనభై ఐదుకి పైగా భాషల్లో నూట డెబ్బై దేశాల్లో అనువాదం అయ్యింది. అనువాదం అయ్యి దాదాపు ఎనభై ఐదు మిలియన్ కాపీలు అమ్మింది. ఇంకా ఇప్పుడు కూడా ఆ పుస్తకం ప్రపంచవ్యాప్తంగా అమ్ముడవుతూనే ఉంది. ఇంకా ఇదే కాదు ఆయన రాసింది, ఇంక ఏడెనిమిది నవలు రాశారు ఆయన. అవన్నీ కలిపి సుమారు రెండు వందల ముప్పై మిలియన్ల పుస్తకాలు అమ్ముడవుతున్నాయి ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఏ దేశాల్లో చూసుకున్నా. సో తర్వాత కాలంలో ఆయన రెండు వేల ఏడులో ఆయన ఐక్యరాజ్య సమితి శాంతిదూతగా పేర్కొనబడ్డారు. శాంతిదూతగా ఇంతగా ఆదరణ పొందిన ఈ గ్రంథం, ఇంతగా ఆదరణ ఈ గ్రంథంలో ఏముంది? ఇది సహజంగా మనందరికీ వచ్చే ఒక ఆలోచన, ఒక పరిశీలన కూడా చేయాల్సిన అంశం. ఇందులో విషయం ఏంటి? ఇదో వేదాంత గ్రంథం. పిరమిడ్స్ అడుగున దాగి ఉన్న నిధుల అన్వేషణలో మాతృదేశం స్పెయిన్లో ఆండలూషియా నుంచి ఈజిప్ట్ ఎడారులకు ప్రయాణానికి సాహసించిన శాంటియాగో శాంటియాగో అనే ఒక గొర్రెల కాపరి కథ. సరళమైన పటుత్వంతో మనసును మదించే వివేచనతో సాగే పయనం. దారిలో అతను ఒక జిప్సీ వనితను, తనను తాను రాజుగా చెప్పుకునే ఓ పెద్ద మనిషిని, ఒక రసవాదిని కలుస్తాడు. అందరూ అందరూ శాంటియాగోకు అతని అన్వేషకుకు అన్వేషణకు గమ్యాన్ని సూచిస్తారు. వీళ్ళందరూ చెప్తారు ఎలా వెళ్ళాలి ఏంటి. అక్కడ ఉన్న నిధి ఏమిటో ఎవరికి తెలియదు. దారిలో ఎదురయ్యే అవాంతరాలను శాంటియాగో అధిగమించగలడో లేదో అంతకన్నా తెలియదు. కానీ ప్రాపంచిక వస్తు అన్వేషణలో మొదలైన పయనం అంతరంగ సంపద గుర్తించటంగా అవతరిస్తుంది. శాంటియాగో కథ ప్రగాఢమైన మానవత్వం చిందించి దీర్ఘాలోచనలను రేకెత్తించే వివేచన సాగరం. ఇక్కడ కొన్ని అనుభవాల గురించి మనం చెప్పుకోవాలి. మనం చిన్నప్పటి నుంచి వేల కథలు, నవలలు చదివి ఉండొచ్చు, అలాగే సినిమాలు చూసి ఉండొచ్చు. వీటిలో అధిక భాగం ఈ నిధుల అన్వేషణ గురించి ఉంటుంది. మనుషులకు నిధులు కావాలి, వస్తు ప్రపంచం కావాలి, విలాసవంతమైన జీవితం కావాలి. కొన్ని తరాలుగా అవన్నీ రకరకాల చోట్ల పోగుపడి ఉన్నాయి. అందుకు అనేక యుద్ధాలు జరిగాయి. అవి మతం పేరుతో, రాజకీయాల నేపథ్యంతో అప్పుడు ఇప్పుడు జరుగుతున్నాయి, ఇక ముందు కూడా జరుగుతాయి. ఈ నిధుల అన్వేషణలో వాటిని స్వంతం చేసుకోవడంలో మానవ సంస్కృతి తాలూకు అనేక విధ్వంసాలు జరిగాయి. కోట్లాది మంది మనుషులు చనిపోయారు. ఈ నిధులు అనేక రూపాల్లో రకరకాల దేశాలకు తరలించారు. మధ్యలో ఓడలు మునిగిపోయి ఆ సంపదలు సముద్రాల పాలయ్యాయి. ఇప్పటికీ గుళ్ళను దవ్వుతుంటారు. అలాగే ఎక్కడ గతం తాలూకు గుర్తులు బయటపడతాయో అక్కడ తవ్వకాలు చేస్తుంటారు.
అలెగ్జాండర్ ఈ ప్రపంచాన్ని జయించాలనుకున్నాడు. మన చరిత్ర అనేక మంది నియంత్రణలు మన ముందుంచింది. ఇన్ని అణుబాంబులు తయారు చేయటం వెనక, ప్రపంచ దేశాల్లో తమ అధికారాన్ని ఏర్పాటు చేయాల చేయాలనుకోవటం వెనక అనేక విషయాల గురించి ప్రస్తావించవచ్చు. అసలు విషయం నిధులు. అవి ఏ రూపంలో అయినా ఉండవచ్చు. ప్రపంచాన్ని నడిపించేది కేవలం డబ్బు మాత్రమే. ఇవన్నీ శ్రమతో పోగుపడతాయని అందరం మర్చిపోతాం.
ఆజాద్ గారు, మీరు యువకుడిగా ఉన్నప్పుడు ఓ అనుభవం గురించి చెప్తామన్నారు, అదేంటో చెప్తారా?
తప్పకుండా. అప్పట్లో నేను చిన్న చిన్నగా రచనలు చేస్తున్నాను. ఇప్పుడు మ్యారేజ్ అయింది, ఒక నాకు ముప్పై లోపలే వయసు ఉంటుంది. అప్పుడు నాకు ఒక రచయిత పరిచయం అయ్యారు తెలుగులో. ఆయన ఒక ఫిలసాఫికల్ రచయిత, తాత్విక రచయిత. అప్పటికే చాలా కథలు నవలు రాశాడు, మంచి పేరుంది. దాంతోపాటు అనేక ప్రాచీన గ్రంథాలను అధ్యయనం చేసేవాడు ఆయన. ఆ చేసే క్రమంలో అతనికి ప్రకృతి నుండి బంగారం తయారు చేసేటటువంటి ఒక రసవిద్య గురించి తెలిసింది. బంగారం అనేది గనుల నుండి మాత్రమే కాదు, అనేక రూపాల్లో లభిస్తుంది. అంతదాకా ఎందుకు, సముద్ర జలాల్లోనే బంగారం ఉంది. కాకపోతే అది వెలికి తీయాలంటే చాలా ఖర్చు అవుతుంది. సముద్ర జలాల్లో ఉంది అంటారు శాస్త్రవేత్తలు. అయితే ప్రకృతిలోనే బంగారం ఉంది, ప్రకృతిలోనే బంగారం ఉంది. ఈ రచయిత తీవ్రంగా మదనపడ్డాడు. అతను ఆ రసవిద్యతో బంగారం తయారు చేయాలనుకున్నాడు. అనుకుని చేస్తున్న ఉద్యోగాన్ని సెలవు పెట్టి అడవులోకి వెళ్ళిపోయాడు. అప్పుడు నాకు అనుమానం వచ్చింది, బంగారం తయారు చేయాలని అతనికి ఎందుకు అనిపించింది? తన కోటీశ్వరుడు కావాలనా, దేశం కోసమా, తన కుటుంబం కోసమా, అతని ఈగోనా, అహమా? అనేక మందిని మనం సమాజంలో చూస్తుంటాం, జోదం ఆడతారు, గుర్ర పందాలు ఆడతారు. వారిలో రోజుకి వందలు వేలు సంపాదించగలిగే సంపాదించే వాళ్ళు ఉంటారు. కానీ ఆ సంపాదన వారికి తృప్తినివ్వదు. గెలవాలి, జోదంలో గెలవాలి, అందుకు నష్టపోవడానికి కూడా సిద్ధపడతారు. పాలో కొల్హో అన్నట్టు మీరు ఏదైనా కావాలనుకుంటే మీకు సహాయపడటానికి ఈ విశ్వమంతా ఏకమవుతున్నది అనేది ఇక్కడ వర్తిస్తుంది. ఎందుకంటే ప్రతిదానికి మినహాయింపులు ఉంటాయి కదా, ప్రతిదానికి మినహాయింపులు ఉంటాయి. విశ్వం కొన్ని విషయాల్లో కొంతమందికి సహకరించవచ్చు, అన్నీ కాకుండా కొన్ని విషయాల్లో సహకరించవచ్చు, కొంతకాలం సహకరించవచ్చు. ఈ సమాజాన్ని మొత్తంగా మార్చేయాలనుకున్న వారి కథలు ఇంతే. ఆ విజయాలు తాత్కాలికం. అలాంటి వారు చనిపోయాక సమాజం పెనుమార్పులకు లోనైంది. ఆ రచయిత ఏమైపోయారో, అతని అనుభవాలు ఏమిటో మనకు తెలియదు. తర్వాత అతను చనిపోయారని తెలిసింది. మరణం ఒక్కటే వాస్తవం, అన్వేషణ ఒకటే సత్యం. అతని వైఫల్యాలు ఏమిటో ప్రపంచానికి తెలియదు. అతను బతికి ఉంటే బంగారపు నిధులను సృష్టించకపోయినా ఆ అనుభవంలో నేర్చుకున్న విషయాలను రాసి ఉండేవారేమో పాలో కొల్హోలా.
ఇక్కడ విషయం సామాన్యుడి నుండి మేధావులు, సంపదలు పోగేసిన వారు ఈ ఆశకు, అన్వేషణకు అతీతులు కాదని.
ఈ నవల చదువుతున్నప్పుడు మీ అనుభూతులు, మీ స్పందన, వాటి గురించిన వివరాలు నాలుగు మాటలు.
ఎనభై ఐదు మిలియన్ ప్రతులు, అందులోనూ ఒక్క భాషలో కాదు, ఒక్క దేశంలో కాదు, అమ్ముడు పోవటం వెనక ఇందులో ఏముంది? ఇది ఓ గొర్రెల కాపరి అన్వేషణ కదా, ఇంతమందిని ఎలా ఆకర్షించింది అనే సమస్య జనరల్గా అందరికీ ఏర్పడుతుంది. పుస్తకాలను చదవడంలో ఆనందం ఉంటుంది. అందుకోసం కేవలం ఆనందం కోసం చదివే వారి సంఖ్య ప్రపంచవ్యాప్తంగా లక్షల్లో కోట్లలో ఉంటుంది. అలాంటి వారి కోసం, కష్టపడని వారి కోసం ఈ పుస్తకం కాదు. అందుకే నేను అంటున్నా, ఈ పుస్తకం చదవడం అందమైన శ్రమ. ఈ పుస్తకం నిండా పరుచుకున్న అనేక వాక్యాలను అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళాను. దాదాపు ప్రతి పుటలోనూ కోకొల్లలుగా ఉన్నాయి. అవన్నీ ఆయా సందర్భాలకు చెందినవి. ఎవరి అనుభూతికి, ఆసక్తికి, ఆలోచన ధోరణికి అవి ఉపకరిస్తాయి. ఇవన్నీ యూనివర్సల్ అంటే కాకపోవచ్చు, కావచ్చు కూడా. ఏదో ఒక అనుభవం పాఠకుడి గుర్తు, ఏదో ఒక అనుభవం పాఠకుడికి గుర్తు వస్తుంది ఈ నవల చదువుతున్నంతసేపు. అది వాళ్ళు అంగీకరించవచ్చు, మనం అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. నేను పుస్తకంలో కంటే నా గొర్రెల దగ్గర ఎక్కువ నేర్చుకుంటానంటాడు శాంటియాగో. శాంటియాగో పెద్ద రీడర్, పుస్తకాలు. శాంటియాగో ఒక అద్భుతమైనటువంటి రీడరు, అనేక పుస్తకాలు చదివి అతను చెప్పిన అనుభవం, నేను గొ పుస్తకాల కంటే నా గొర్రెల దగ్గర ఎక్కువ నేర్చుకున్నానంటాడు ఒక చోట. అతని జీవిత పరమార్థం ప్రయాణం చేయటమే. తను లాటిన్, స్పానిష్ ధర్మశాస్త్రం చదివాడు. కానీ ఈ ప్రపంచాన్ని గురించి తెలుసుకోవాలనేది చిన్ననాటి నుంచి అతని కోరిక. మనలో గొర్రెల కాపర్లు మాత్రమే ప్రయాణం చేస్తారంటాడు తండ్రి. అయితే నేను గొర్రెల కాపరిని అవుతానంటాడు శాంటియాగో. అలా మారిన వ్యక్తి ఈజిప్ట్స్ పిరమిడ్ పిరమిడ్స్ దగ్గరికి వస్తే గుప్ గుప్త నిధులు లభిస్తాయి, నీకు దొరికితే మాత్రం నాకు అందులో పదో పదో వంతు ఇవ్వాలంటుంది ఒక ముసలావిడ. మధ్యలో ఒక ముసలావిడ పిలుస్తుంది, ఆవిడ మార్గం చెప్పుద్ది, వాటా అడుగుతుంది, ముప్పై పర్సెంట్ వాటా అవుతుంది. మనకి సినిమాలు చాలా గుర్తొస్తాయి, మన చూసినాక వెళ్ళే ఆ ప్లాను ప్లాన్ నాలుగు భాగాలుగా దీన్ని తరొక దగ్గర పెట్టడం, ఇవన్నీ కలపటం, మెకన్నాస్ గోల్డ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ తెలుగులో కూడా కృష్ణ గారి సినిమాలు చాలా వచ్చినాయి. ఏది ఈ బంగారము, ఈ అన్వేషణలో, అంటే నవలలు కానీ ఇవన్నీ. అప్పుడు దానికి ఉంది ఆవిడ కథ గురించి తెలుసుకోవాలి. అది ఆమె కళ. ఏది ఆ పిరమిడ్స్ దగ్గరికి వెళ్ళేది అనేది ఆవిడ కళ వస్తుంటుంది. ఆ కళలో నేను కళలకు అర్థం మాత్రమే చెప్పగలను, వాటిని యథార్థం చేయటం నాకు తెలియదు అంటుంది. ఆ కళకు అర్థం చెప్పుద్ది, ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది, కానీ ఆవిడ వెళ్ళదు అన్వేషణకి, ఇంకోళ్ళు ఇది అర్థం చెప్పగలను అంటుంది. వాటిని యథార్థం చేయటం నాకు తెలియదు. ఆ కళలో ఆమెకు నిధులు ఎక్కడ ఉన్నాయో చూపించే సమయానికి మెలకు వస్తుంది. కరెక్ట్గా అది తెలీదు.
ఇది రచయిత టెక్నిక్ కావచ్చు, రచయిత కూడా అంతే కదా. మనం ఒక రచన చదివేటప్పుడు ఇంకా ముందు ఇంకేం ఇంకేం జరుగుతుంది ఏం జరుగుతుంది ఒక ఆసక్తిని కలిగించడానికి రకరకాల ప్రక్రియలు రకరకాల ఇవి వాడతాం. అప్పుడు మెలకు వస్తుంది అనేటప్పుడు అతను అనుకుంటాడు, ఎవరు శాంటియాగో, ఏ కళలు ఎప్పుడు నమ్మకూడదు అనుకుంటాడు. అతని ప్రయాణంలో అనేక మంది కలుస్తుంటారు. ఇవన్నీ చదవాలి, ఎవరికి వారు అనుభూతి చెందాలి. ఇవన్నీ ఇంకొకరు వివరంగా చెప్పడం వల్ల పాఠకులకు తృప్తి కలగదు. అందుకనే వాక్యాల వెంట పరుగులు తీసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మాత్రమే ఎవరైనా ఈ పుస్తకం ముగించాక ఆలోచనలోకి జారిపోతారు. తను తమ అనుభవాలను అనుభూతులను పోల్చుకుంటారు. మన అనుభవాలు అనుభూతులు ఏ రచన చదివినా అంతే, అది మంచి కానీ చెడు కానీ చేసినప్పుడు మనం పుస్తకం అయిపోగానే ఒకసారి మన జీవితాన్ని, మనం చూసిన సమాజాన్ని, మనం చూసిన వ్యక్తుల్ని కంపేర్ చేసుకుంటాం. దాంట్లో ఏది మంచి గ్రహించాలి, ఏది వదిలేయాలి అనేది ఎవరి విజ్ఞతకి వారు వదిలేసుకోవచ్చు. ఇప్పుడు ఆ రసవాది చెప్పినట్లు ఆ ఆనందం ఎడారిలోని ఓ ఇసుక రేణువులో కూడా చూడవచ్చని చెప్పింది. ఇసుక రేణువు అంటే సృష్టి, సృష్టి జరిగిన క్షణం, సృష్టి జరిగిన ఒక క్షణం. ఆ సృష్టి చేయడానికి ఈ విశ్వానికి లక్షలాది సంవత్సరాలు పట్టింది సృష్టికి. ఆ సృష్టిలో చిన్న భాగం ఆ బంగారం, ఆ నిధి. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి ఒక నిధి వేచి ఉన్నది. అతని గుండె చెప్పింది. ఆ నిధులను గురించి మనుషుల గుండెలమైన మేము చాలా అరుదుగా చెప్తాం. ఎందుకంటే ఈ లోకంలో మనుషులు వాటి కోసం వేటాడుతూ వెళ్ళే కోరికతో లేరు. కనుక వాటి గురించి మేము ఇప్పుడు పిల్లలకే చెప్తాం. హృదయం ఉంటుందన్నమాట, పిల్లలకే చెప్తాం. ఆ తర్వాత జీవితాన్ని దాని దారిని దాన్ని పోనిచ్చి దాని కర్మకు దాన్ని వదిలేస్తాం. దురదృష్టవశాత్తు ఏ కొద్ది మంది మాత్రమే వారి గమ్యానికి ఆనందానికి మార్గం అనుసరిస్తారు. దాదాపు అందరూ ఈ ప్రపంచాన్ని ఒక భయంకర ప్రదేశంగా చూస్తారు. వారు అలా చూస్తారు గనక ఈ ప్రపంచం నిజంగానే ఒక భయంకరమైన ప్రదేశమై కూర్చుంటుంది. మరికొన్ని చెప్తాను. నీలో అద్భుతమైన నిధులు దాగి ఉన్నప్పుడు వాటి గురించి నువ్వు ఎదుటి వారికి చెప్పడానికి ప్రయత్నిస్తే సాధారణంగా వారు నిన్ను నమ్మరు. మనందరికీ అనుభవమే, రచయితలకు కానీ పాఠకులకు కానీ జనానికి కానీ మనందరికీ అనుభవమే. కొత్త విషయం తెలియని వెంటనే నమ్మరు. అది ఆచరణలో రుజువు కావాలి, రుజువు చేసేదాకా నమ్మరు, ఇదే ఉంటారు. నెక్స్ట్, ఈ భూమి మీద జరుగుతున్న ప్రతి ఒక్క సంఘటన ఫలితము అందరూ అనుభవించి తరాల్సిందే. ఇది కూడా మనం చూస్తున్నాం. ఏది ఎక్కడో ఏదో అమెరికాలో ఏదో జరుగుతుంది, ఇంకో దేశంలో జరుగుతుంది. ఆ ఎఫెక్ట్ అంతా అన్ని దేశాలు కూడా అనుభవించాలి. క్షణాల్లో కుప్పకూలిపోతాయి మార్కెట్లు కానీ ఇవి కానీ కుప్పకూలిపోతాయి, ఒక పక్క కాదు. ఎన్ని రకాలటువంటి అనుమలు ఇట్లాంటి వాక్యాలు ఈ పుస్తకం నిండా కోకొల్లలు ఉన్నాయి. వాటిని గనక తీసుకుంటే ఒక్కోటి ఒక్కొక్క వాక్యము లేకపోతే ఒక్కొక్క పేర ఒక్కొక్క నవల అవుద్ది. అనేక రకాలైన కథల్ని రచయితలు సృష్టించదు. అందుకని తప్పనిసరిగా రచయితలు రచయితలు కానీ వీళ్ళంతా కవులు కానీ వీళ్ళంతా ఈ పుస్తకాన్ని ఆల్కెమిస్ట్ని చదివి తీరాలి. తర్వాత వివేచనా పరుల దృష్టిలో బంగారం అన్నిటికంటే పరిణితి చెందిన లోహము. వివేచనా పరులను మామూలు మనుషులు ఎప్పుడూ అర్థం చేసుకోలేరు. కనుక పరిపక్వతకు చిహ్నంగా ఉండటానికి బదులు, ఇప్పుడు దాకా ఉన్న లోహాల్లో ఉంది చిహ్నంగా ఉండటానికి బదులు ఈ పాయింట్ వినాలి, బంగారం కలహాలకు కారణమైంది. ఇప్పుడు ప్రపంచం అంతా ఏది వ్యక్తిగత జీవితంలో బంగారం కలహాలకు కారణమైంది. డబ్బు మనుషుల ప్రాణాలను కాపాడటం సాధారణంగా జరగదు. రసవాదం ఆధ్యాత్మిక పరిపూర్ణతను భౌతికవాద స్థాయిలో చేయి కల్పిస్తుంది. ఇది ఒక మంచి పాయింట్. ఇంకా రసవాదము, భౌతికవాదము ఏంటి, ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటే ఆధ్యాత్మిక పరిపూర్ణతను భౌతిక స్థాయిలో అన్నాడు. మళ్ళీ మళ్ళీ ఇది కాదు, భౌతిక స్థాయిలో చేయి కల్పిస్తుంది. ఇది ఇవన్నీ అర్థం చేసుకోవాలంటే పాఠకులు కూడా ఈ తరహా రచనలు చదివి ఆ రకంగా ఎదుగుతుంటే ఒక్కొక్క ఆ బిట్వీన్ the lines ఏముంది, ఆ మాటల మధ్య ఆ వాక్యాల మధ్య ఏముంది అనేది మనకు అర్థమవుతుంది. చివరిలో పాలో కొల్హోతో ఒక ముఖాముఖి ఉంది. ఈ పుస్తకంలో తప్పనిసరిగా చదవాలి. ఎవరు ఆయనతో ముఖాముఖి ఉంది, అది చదివి తీరాలి. ముందే చెప్పినట్లు ఈ నవల చదవటం ఎవరికైనా కొత్త అనుభవం. ఉపసంహారం ముందు చివరి వాక్యం, ఆయన ఉపసంహారం అని రాస్తూ ఆ చివరి వాక్యం చెప్తున్నాడు. అతని నిధి ఎక్కడ ఉన్నదో ఇప్పుడు అతనికి తెలిసింది. ఎవరు? శాంటియాగోకి తెలిసింది. మనందరి నిధి ఎక్కడ ఉందో అన్వేషిస్తాం. ఆయన వెళ్ళి బంగారాలు అవన్నీ ఏం కాదు, అంతా అయిపోయినాక మన నిధి ఎక్కడుంది, మన ఆనందం ఎక్కడుంది, మన తృప్తి ఎక్కడుంది, మన ప్రయాణం ఎటుంది, అన్వేషణే ఇదని చెప్తున్నాం కదా, చెప్తున్నా అన్వేషణే ఇది తెలుసుకోవాలి. ఇది తెలుసుకోవాలంటే ఇలాంటి పుస్తకాలు చదువుతున్నప్పుడు రకరకాల ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనల్ని మనం ఆచరణలోకి తీసుకొస్తే ఒక గొప్ప ఇది. ఈ గన్నపూడి రాధాకృష్ణమూర్తి గారి అనువాదం సరళంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి పుస్తకాలు అనువాదం సరళంగా లేకపోతే చాలా ఇబ్బంది పడతారు సాధారణ పాఠకులు కానీ వీళ్ళు కానీ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది చదవటానికి, అర్థం చేసుకోవడానికి. ఆ రకంగా రాధాకృష్ణమూర్తి గారిని మనం అభినందించాలి. ఇక పాలో కొల్హోతో ముఖాముఖిలో కొన్ని విషయాలు ఆయన ఆయన అంటాడు, అన్ని ఆత్మలు ఒకటేనా, లేకపోతే మానవ ఆత్మలు ఏ విధంగానైనా భిన్నమా? తర్వాత జవాబు, అంతా ఒకటే అని నా నమ్మకం. అలా అని చెప్పిన తర్వాత నా జీవితంలో నాకు తెలియని ప్రశ్నలు కొన్ని ఉన్నాయి, కానీ నేను అడగటం మానేశాను. ఎందుకు మానేశారు? జీవితంలోని తొలి రోజుల్లో నేను ప్రతిదానికి సమాధానం వెతికాను, కానీ ప్రతి ఒక్కదానికి సమాధానం దొరకదని ప్రస్తుతం రాజీ పడ్డాను. తర్వాత ఇంకో చోట అంటాడు, నేను మంచి సమాధానం కోసం కాక మంచి ప్రశ్న కోసం ఎదురు చూస్తాను. ఇది. తర్వాత మరణం మీ పక్కనే కూర్చుని ఉన్నదా అని అడిగాడు. అవును, నా పక్కనే, నా ఎదురుగా ఒక కుర్చీలో కూర్చున్నదే. మరణం నాకు ఒక అందమైన స్త్రీలాగా గోచరిస్తుంది అన్నాడు. మళ్ళీ అక్కడ దీంట్లో ఈ నవలలో ప్రేమ కథ ఉంది, ఫిలాసఫీ ఉంది, ఎడారిలో ఇవి ఉన్నాయి, రకరకాల ప్రకృతి సృష్టించే విలయం ఉంది, అన్నీ ఉన్నాయి. వీటన్నిటిని వెళ్తూ ఉంటే ఆ రచయిత హృదయం మరణం అందమైన స్త్రీలాగా ఉందంట. అదే స్త్రీ రాసిందనుకో ఒక అందమైన పురుషుల్లాగా ఉంటుంది మరణం అంటుందేమో. ఇలా పాలో కొల్హో కథ ఇంతటితో ముగింపు కాలేదు. ప్రజాహృదయాలను స్పందింపజేసిన అనేక ఉత్తమ రచనలు ఆయన కళ నుంచి వచ్చాయి. దాదాపు ఎనిమిది నుంచి పది నవలలు, అద్భుతమైన నవలు చాలా ఉన్నాయి ఆయన. అదే ముందే చెప్పుకున్నట్టు దాదాపు రెండు వందల ముప్పై మిలియన్ల పుస్తకాలు అమ్ముడుపోయాయి, అమ్ముడు పోతున్నాయి. పైగా ఆయన కూడా ఒక మతవాది, ఇది క్రిస్టియన్ ఇది అయినా కూడా ఇంతమంది ఎందుకు చదువుతున్నారు, ఈ పుస్తకాలు ఎందుకు చదువుతున్నారు, అందులో వారిని ఆకర్షించింది ఏంటి, వారిని ఆలోచింపజేసింది ఏంటి, ఎందుకు ఇది ఊరినే ఆటోమేటిక్గా జరగదు కదా. అలాగే చివరిలో జవాబు లేని ప్రశ్న అని ఒక అధ్యాయం ఉంది. దాంట్లో ఆయన ఒకటి అంటాడు, నాకు దొరికిన ఈ అవకాశంలో కథ చెప్తానని చెప్తాడు. నేను ఒక విల్లు అమ్ము ఉపయోగించి తరచూ ధ్యానం అభ్యసిస్తాను. క్రూడు అనే జపాన్ పత్తి అంట అది. ఫ్రాన్స్లో ఉన్నప్పుడు ఒకసారి ఈ ధ్యానం అభ్యసించడానికి అనువైన స్థలం కోసం వెతుక్కుంటూ ఓ దారిని వెళ్ళాను. చివరికి ఒక సైనిక స్థావరం చేరుకున్నాను. ఇది కూడా అంతే, మన దీంట్లో శాంటియాగో కూడా. అక్కడ సైనికులు నన్ను నిశితంగా పరిశీలించారు. నేను వారిని చూడనట్లు నటించాను. మనల్ని గూఢచారులు అనుకుంటారేమోనని మన భయం. చివరికి అనువైన స్థలం దొరికింది. అప్పుడు ఎదురుగా ఓ సాయుధ వాహనం నా వైపు రావడం గమనించాను. ఒక కర్నల్ ఆ వాహనం నుంచి దిగొచ్చి the alchemist రచయిత మీరేనా అడిగాడు. అవునన్నాను. అప్పుడు అతను తన గురించి తాను చెప్పసాగాడంట. కుష్టివ్యాధితో బాధపడుతున్న ఓ చిన్నారి సహాయం కోసం విరాళం ఇచ్చారు ఆ దంపతులు. అక్కడ ఆనందంగా గడిపి తిరిగి వెళ్తుండగా మదర్ సుపీరియర్ వచ్చి జీవితాన్ని అర్థం చేసుకోవటానికి ఆ దత్తపుత్రికకు సహాయం చేయాలని చెప్పింది. జీవితాన్ని అర్థం చేసుకోవటానికి ఆ రంగంలో అనుభవం లేదని దేవుణ్ణి ప్రార్థించారు వాళ్ళిద్దరూ. దేవత సమాధానం చెప్పే బదులు పిల్లలు ఏమి అడగాలనుకుంటున్నారో తెలుసుకోవటానికి ప్రయత్నించండి అని చెప్పిందంట, దేవుడు చెప్పాడట. అందుకని పిల్లల్ని అడిగారు, జీవితం గురించి మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు అని. మన ప్రశ్నలు కూడా పిల్లల ప్రశ్నలాగానే ఉంటాయి. మనం చనిపోయినప్పుడు ఎక్కడికి పోతాం? ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి? దేవుణ్ణి నమ్మేవారికి కూడా ఎలాగూ చనిపోతాం కదా, చనిపోతాం కదా, మరి మనం ఎందుకు పుట్టినట్లు? దేవుణ్ణి నమ్మని వారి మాటలు దేవుడు వింటాడా? దేవుడు స్వర్గంలో ఉంటే చనిపోయిన మా అమ్మ కూడా అక్కడే ఉంది కనుక ఆయన సజీవంగా ఎలా ఉంటాడు? ముప్పై సంవత్సరాల క్రితం the alchemist రాసిన నాడు నేను మన ఉనికికి కారణం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఒక దేవత ఒక వేదాంత గ్రంథం రాసే బదులు నాలో ఉన్న చిన్నారితో మాట్లాడాలని నిర్ణయించుకున్నాను. జవాబు లేని అనేక ప్రశ్నలు జీవితాన్ని ఒక అద్భుతమైన సాహసయాత్ర చేస్తాయని చెప్పడానికి నాకు సహాయం చేశాయి.
ఎలా ముగుస్తుంది? ఫైనల్గా వచ్చినప్పుడు చూసినాక ఒక రకమైన దీనికి జారిపోతాం మనం. అది అందుట్లో రకరకాల అభిప్రాయాలు కలవాళ్ళు ఉంటారు, రకరకాల ఎజెండాలు కలిగిన వాళ్ళు ఉంటారు. అందరినీ అందరూ ఈ పుస్తకం చదివినాక ఏం చేయాలి, ఎలా చేస్తే మన గమ్యం ఏమిటి, మన అన్వేషణ ఏంటి అనేటటువంటి విచికిత్సలో పడతాం. అందుకు దోహదం చేసే ఈ పుస్తకం పాలో కొల్హో గారికి, అలాగే మన గన్నపూడి రాధాకృష్ణ గారికి, పుస్తకం ప్రచురించిన వారికి మనం ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ మరోసారి ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ.
మీరు ఈ నవల గురించి చాలా చక్కగా వివరించారు, thanks అండి. విన్నారు కదా, మీరు కూడా ఈ నవలను చదివే ప్రయత్నం చేయండి. ఎన్నో విషయాలు ఇందులో ఉన్నాయి, అవన్నీ మీరు తెలుసుకుంటారని ఆశిస్తున్నా. నమస్తే. మేము ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు మీకు అందివ్వాలంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.